నేను చాలా రోజుల నుంచి ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేయట్లా. అందుకు చాలామంది కామెంట్స్లో అడిగారు, బ్రో ఉన్నావా, ఏమైపోయినావు, వీడియోలు పెట్టట్లేదు ఏంటని. యాక్చువల్గా నేను చేసే వరకు civilwork అనమాట. అంటే నేను ఒక మేస్త్రిని, నేను కాంట్రాక్టులు తీసుకొని చేస్తూ ఉంటా. ఇది నా కొత్త సైటు. ఇది కూడా స్టార్ట్ అయ్యి వన్ మంత్ అవుతుంది. అసలు స్టార్టింగ్ నుంచే పెట్టాల్సింది, కానీ నేను వేరే కంటెంట్స్ చేద్దాం యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో కొత్తగా వద్దామని అనుకున్నా. కానీ మొన్న రియలైజ్ అయినా తెలియని కంటెంట్ గురించి రీసెర్చ్లు చేసి అవి చేసి ఇవి చేసి ఎందుకు వీడియోలు అప్లోడ్ చేయడం, అదేదో తెలిసినవే పెడితే బాగుంటుంది కదా, ఇది నా ప్రొఫెషనల్, దీని గురించే పెడితే బాగుంటుంది కదా, నలుగురికి ఉపయోగపడుతుంది, కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి కాంట్రాక్ట్స్ ఎట్లా తీసుకోవాలి, కొత్తగా పని నేర్చుకునే వాళ్ళకి ఎట్లా తీసుకోవాలి అనేది కొద్దిగా ఉపయోగపడుతుంది అనిపించింది. సో ఇట్లా ట్రై చేద్దాం అనుకుంటున్నా, చూద్దాం రీచ్ ఎట్లా ఉంటుందో, ఎంతమందికి ఉపయోగపడతాయో ఏంటో. సో ఇక నుంచి ఈ వర్క్ సంబంధించిన అప్డేట్స్ డే బై డే ఇస్తూనే ఉంటా, ఎంతవరకు జరిగింది ఏంటనేది. నాకు నేను తీసుకున్న కాంట్రాక్ట్ గురించి అయితే లాస్ట్లో చెప్తా, అంటే ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఎంత మిగిలింది, ఎంత లాభం వచ్చింది, ఎంత నష్టం వచ్చింది అని చెప్పి.